Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. మేమైతే మా బ్రదర్ మ్యారేజ్ ఉందని చెప్పేసి సంగీత్ ప్రోగ్రాము, మెహందీ ప్రోగ్రాము, అదేవిధంగా మంగళ స్నానాల ప్రోగ్రామ్స్ మూడింటిని ఒకే ఒకే రోజు చేశారు. మేమైతే చాలా అంటే చాలా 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 ఎంజాయ్ చేశాము. ఈ మధ్యలో మ్యారేజ్లు అవి లేక చాలా రోజులు అవుతుందని చెప్పేసి బ్రదర్ మ్యారేజ్ అని ముందే వెళ్ళిపోయాము. ఫస్ట్ రోజు పెళ్లి కొడుకుని చేయటము, పోచమ్మ కాడికి వెళ్ళటము, రాతి కొట్నాల ప్రోగ్రామ్ అవన్నీ జరిగాయి. తర్వాత సెకండ్ రోజు అయితే మార్నింగ్ మెహందీ ప్రోగ్రామ్ చేశాము. మెహందీ ప్రోగ్రాంలో మెహందీ చేసే వాళ్ళకు పెట్టే వాళ్ళని అయితే పిలిపించారు. ఒక్కొక్కరం చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ చక్కగా మెహందీ అయితే పెట్టుకున్నాము. చూడండి, ఈ విధంగా 3 మెంబర్స్ అయితే వచ్చారు, ఒకరి తర్వాత ఒకరు. దాదాపు 2 నుంచి 3 అవర్స్, 3-4 అవర్స్ వరకు ఆ విధంగా టైం అయితే పట్టింది. ఫస్ట్ 2 హ్యాండ్స్ పెట్టుకున్న తర్వాత దాన్ని ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కూడా పెట్టుకున్నాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం మేమైతే. చూడండి, మేము చేసిన మెహందీ, పెట్టుకున్న మెహందీ కూడా చూపిస్తున్నాను. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరము చక్కగా ఎంజాయ్ అయితే చేసాము. మా cousin brothers, cousin sisters, mummy వాళ్ళు, పిన్ని, పెద్దమ్మ, ఈ విధంగా అందరము కలిసి మ్యారేజ్కి అయితే ముందే అటెండ్ అయ్యాము. ఆడుకుంటూ పాడుకుంటూ మంచిగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేశారు. అదైతే తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసాము. మాకు వచ్చిన ఈ చిన్న చిన్న రీల్స్ కూడా ఇందులోనే చేసాము. అందరికీ వచ్చే విధంగా రీల్స్ కూడా కొన్ని కొన్ని పెద్దవాళ్ళకు చిన్నవాళ్ళకని కాకుండా అందరికీ వచ్చే విధంగా రీల్స్ కూడా కొన్ని చేసాము. మెహందీ ప్రోగ్రామ్ అయిన తర్వాత మంగళ స్నానాల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయ్యింది. దానికోసం అయితే కోడ్ అయితే పెట్టుకున్నాము. అందరం ఎల్లో కలర్లే వేసుకోవాలని చెప్పేసి అందరం ఎల్లో వేసేసుకొని చక్కగా రెడీ అయ్యి ఈవినింగ్ టైంలో చల్లటి వాతావరణంలో స్నాక్స్ తినుకుంటూ టీ తాగుకుంటూ ప్రోగ్రాంకి అయితే రెడీ అయిపోయాము. ఈ ప్రోగ్రామ్ అనేది కన్వెన్షనల్ హాల్లో అయితే చేశారు కాబట్టి ఎవరికి ఏ టెన్షన్ లేకుండా అందరూ చక్కగా హాయిగా కూర్చొని వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ కూర్చున్నాము. చూడండి, మా వాళ్ళైతే హాయ్ చెప్తున్నారు కదా. ఈ విధంగా టోటల్గా రెడీ అయిన తర్వాత అమ్మాయిని అబ్బాయిని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కొంచెం ఫోటోషూట్ కోసం సైడ్కు వెళ్ళి ఫోటోషూట్ అయితే దిగుతూ ఉన్నారు. చూడండి, ఎంట్రీ అయితే ఈ విధంగా తీసుకొచ్చారు అమ్మాయిని అబ్బాయిని. అమ్మాయి అబ్బాయి మ్యాచ్ అయ్యే విధంగా ఈ విధంగా కలర్ కాంబినేషన్గా వాళ్ళైతే డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నారు. రాజస్థాన్ వాళ్ళు వచ్చి డోలుతో వాళ్ళకు welcome అయితే చెప్పారు. డోలు సన్నాయిలు కొట్టుకుంటూ welcome అయితే చెప్పారు.
అమ్మాయి వాళ్ళ సైడ్ కూడా చాలా హ్యాపీగా గంతులేస్తూ డ్యాన్స్ అయితే చేశారు. మేమైతే మా బ్రదర్ కాబట్టి అబ్బాయి వాళ్ళ సైడ్ మేము కూడా చాలా గంతులేస్తూ డ్యాన్సులు చేస్తూ ఈ విధంగా ఎంజాయ్ చేసుకుంటూ ఎంట్రీ అయితే ఇచ్చాము. మా మామ అయితే దిష్టి తీసేసి డబ్బులు అనేది బ్యాండ్ వాయించే వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాడు. ఎందుకంటే అందరి కళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీదనే ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా దిష్టి తీసేయడం అనేది ఆచారంగా వస్తుంది. అమ్మాయి సైడ్ వాళ్ళకు అబ్బాయి సైడ్ వాళ్ళకు కొన్ని గేమ్స్ కూడా కండక్ట్ చేశారు. ఈవెంట్స్ జరిపే వాళ్ళైతే వచ్చి చక్కగా గేమ్స్ అయితే కండక్ట్ చేయించారు. అబ్బాయి వాళ్ళ సైడు అమ్మాయి వాళ్ళ సైడు ఎంజాయ్ చేసే విధంగా రకరకాల గేమ్స్ అయితే ఆడించారు. చూడండి, అబ్బాయి వాళ్ళ సైడ్ ఒకరు, అమ్మాయి వాళ్ళ సైడ్ ఒకరు, ఈ విధంగా చిన్న చిన్న గేమ్స్ ఆడించుకుంటూ చక్కగా ఎంజాయ్ అనేది చేయడం అయితే జరిగింది. అమ్మాయి వాళ్ళ సైడ్ ఒక 5 గ్లాసులు, అబ్బాయి వాళ్ళ సైడ్ ఒక 5 గ్లాసులను ఉంచారు. అయితే గ్లాసులన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టేయాలని చెప్పారు. ఇంకొకరినేమో పెట్టకుండా ఆపడానికి ట్రై చేయాలని చెప్పేసి ఇంకో సైడ్ వాళ్ళని అయితే చెప్పారు. చూడండి, ఈ విధంగా అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు చిన్న చిన్న గొడవలుగా పడుకుంటూ ఈ విధంగా ఎంజాయ్ అయితే చేశాము. ఈ టైంలో స్నాక్స్ కూడా ఇచ్చారు మాకైతే. స్నాక్స్ తింటూ టీ తాగుతూ చక్కగా ఎంజాయ్ చేశాము. దాదాపు ఈ ప్రోగ్రాం మొత్తం అయ్యేసరికి 8 o'clock అట్లా అయ్యింది. దీని తర్వాత మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని సంగీత్ ప్రోగ్రాం కూడా నిర్వహించడం అయితే జరిగింది. దాంట్లో కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేశాము. దానికోసం అయితే చాలా వెరైటీ వెరైటీ డ్రెస్సెస్, శారీస్ ఆ విధంగా స్టిచ్చింగ్ చేయించుకొని ముందుగానే ప్రిపరేషన్ చేసుకొని వచ్చాము. మనం మామూలుగా ఫ్యామిలీ ప్రోగ్రాంలలోనే ఎక్కువగా ఎంజాయ్ చేయగలుగుతూ ఉంటాం కదా. వేరే వాళ్ళైతే మామూలుగా వెళ్ళి కవర్ ఇయ్యడం రావటము ఆ విధంగా మాత్రమే ఉంటూ ఉంటుంది. కానీ ఇలా ఫ్యామిలీ వాళ్ళ దగ్గర చుట్టాల రిలేషన్స్ ఉన్న వాళ్ళకు మాత్రం చాలా చక్కగా ముందెళ్ళి అన్ని ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేషన్ చేయటం ఆ విధంగా ఉంటుంది. అందరము పసుపు రాసేసి అమ్మాయికి అబ్బాయికి పసుపు రాసిన తర్వాత మంగళ స్నానాలు అయితే చేయించడం జరిగింది. ప్రోగ్రామ్ అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే జరిపించారు. ఈవెంట్స్ వాళ్ళు ప్రతి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏది ఫస్ట్ చేయాలి ఏది తర్వాత చేయాలి అనేది చిన్న చిన్న గేమ్స్ ఆడించుకుంటూ ఈవెంట్ అయితే జరిపించారు. వాటర్ బబుల్స్ అంటే వాటర్ని బెలూన్లలో వేసి చిన్నపిల్లలు అట్లాంటి వాళ్ళందరూ ఒకరికొకరు తీసుకొని అమ్మాయికి అబ్బాయికి విసిరేయడం అయితే జరిగింది. మంగళ స్నానాలు అంటేనే మనం పసుపు రాసి జల్లెడలో నీళ్లు పోసి అమ్మాయి పైన అబ్బాయి పైన పడే విధంగా చూస్తూ ఉంటాం కదా. ఈ విధంగా ఈవెంట్కి వచ్చిన వాళ్ళందరితోటి ఈ విధంగా మంగళ స్నానం అయితే చేపించారు. అమ్మాయి అబ్బాయి అయితే చక్కగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా అయితే ఉన్నారు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.